So thank you, thank you so much. ఈ విషయాన్ని నా విషయానికి వస్తే చాలా కష్టపడ్డాను. కష్టపడ్డాలు వద్దులే, మొత్తం అయిపోయింది ఎందుకులే. కానీ ఈ ఈ ఇప్పటిదాకా ఈ జర్నీలో కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి కష్టం ఉంది, దానికి తగ్గ ఈ ఫలితం ఏదైతుందో మాటలు రావు, బొంగురు పోయింది మొత్తం గొంతు, నిన్న మరిచి అరిచిపోయినా. సో అదే దీని సాక్ష్యం అనమాట. మొన్న ఏదో అమీర్పేట అన్నగా అన్న క్షమించండి అన్న, అమీర్పేట నాకు ఆ తప్ప ఏమంటారు ఫ్లోలో వచ్చింది అన్న. కానీ ఈసారి అమీర్పేట కాడ ఏం చేస్తాను తెలుసా అన్న, బ్యాండ్ కొడతానన్న. ఆ పని చేయనన్నా, బ్యాండ్ కొడతానా, లోపల ఆ బ్యాండ్ మోగుతుంది, బయట ఈ బ్యాండ్ మోగుతుంది, మీరు రండి అన్న. ఇంకోటి ఏంటంటే మీడియా అన్న, సార్ పెద్ద సార్ ఏడి ఇంగ్లీష్లో మాట్లాడిండు సార్ పోయిండా sir, Nagendra sir love you sir, మీరు ఇచ్చిన support thank you so much sir. అన్న మీరు ఎవరైతే నాకు నాకు సపోర్ట్గా మంచి ఈ సినిమా ఎక్కడ పడిపోవద్దు గెలవాలని చెప్పి పాజిటివ్ ఇచ్చారో వాళ్ళందరికీ thank you అన్న, thank you so much అన్న. మీడియా వాళ్ళన్న మీరు పాపం అన్న నిలబడి ఉంటారు, ఎంత మాట్లాడినా ఎవడేం మాట్లాడినా కానీ అతని సారీ అన్న ఎవడంటున్నా ఎవరేం మాట్లాడినా కానీ ఆ నిల్చొని ఆ పేషెన్స్ని చూడన్నా, thank you అన్న, thank you అన్న. మీ సపోర్ట్ మాకు ఉండాలన్నా, ఉన్నది కూడా లవ్ you అన్న, లవ్ you so much. వేనన్నా నువ్వు ఒక thank you అన్న, my brother my father లెక్కన thank you అన్న. సురేష్ అన్న thank you so much అన్న, thank you అన్న. మిట్టపల్లి సురేంద్ర అన్న thank you so much అన్న. అరే మన రాజు రాంబాయ్, రాజు రాజు రాంబాయ్లకి thank you so much Raju Rambai. Venkanna sir మీరు పడుతుంది గట్టిగా, మీరు కలకాలం గుర్తుండిపోయే పేరు అంటాను సార్ అది. Thank you so much. Naresh bro thank you bro, thank you so much. Tanmay అన్న thank you అన్న. Sita thank you Sita. Rahul, ఇది జర్నీ చాలా పెద్దది, thank you so much Rahul. అందరిని ఇబ్బంది పెట్టుంటే I'm sorry, but cinema కోసం ఈరోజు ఇక్కడ నిలబడ్డం అంటే దానికోసం thank you so much అందరికీ. ఏమో మాట్లాడుకుంటా కానీ ఏదేదో అవుతుంది, మళ్ళీ ఏదో నోరు జారుతుంది, ఎందుకంటే మనకి ఏమి కొత్త, ఏం పుసుకు నోరు జారుతా అంటే వాళ్ళు అందరు కామెంట్లు వేసుకుంటారు, మనకు రావు. సో అన్న ఏది కాదన్న, ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కొత్త డైరెక్టర్లకి ఏంటంటే మాట్లాడడం రాదు, వీడికి వచ్చినాక మాట్లాడితే అది ఏదేదో అవుతుంది. సో దయచేసి క్షమించండి అన్న, పెద్ద మనసుతోటి, అంతే అన్న. Thank you sir. Sir మన Pujari sir thank you so much sir. Okay,
ఆ?
సాయంత్రం ఆరు గంటలకి అమీర్పేటలో కలుసుకుందాం మీ ఆశీర్వాదాలతో.
అదే అమీర్పేటలో ఆయన బ్యాండ్ కొడతానంటున్నారు, దాంతో కలుసుకుందాం అనుకుంటున్నారు. అది గుర్తుపెట్టుకోండి ఇప్పుడు చెప్పిన కొత్త స్టేట్మెంట్.